సిద్దిపేట డిస్ట్రిక్ట్కి సంబంధించి మన దగ్గర టోటల్ నంబర్ ఆఫ్ ఎలక్టర్స్ చూసుకున్నట్లయితే అన్ని కాన్స్టిట్యుయెన్సీస్ హుస్నాబాద్, సిద్దిపేట, దుబ్బాక అండ్ గజ్వేల్ కలుపుకొని మొత్తము తొమ్మిది లక్షల అరవై ఒక్క వేల మూడు వందల అరవై ఒక్క మంది ఉన్నారు. అదేవిధంగా మనకి ఎన్ఆర్ఐ ఓటర్లు ఒక ఇరవై ఏడు మంది ఉన్నారు. సర్వీస్ ఓటర్స్ వచ్చేసి నాలుగు వందల యాభై రెండు మంది. సో మనకి ఎలక్షన్స్ ఈరోజు అనౌన్స్ అయినాయి కాబట్టి నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నుంచి మనకి నామినేషన్స్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సిద్దిపేట జిల్లా అనేది మనకి మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కిందకు వస్తుంది. మన డిస్ట్రిక్ట్లో ఉన్న సిద్దిపేట కావచ్చు, గజ్వేల్ కావచ్చు, దుబ్బాక కావచ్చు, ఈ అసెంబ్లీ సెగ్మెంట్స్ అన్నీ కూడా మనకి మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కిందకు వస్తాయి. హుస్నాబాద్ అసెంబ్లీ సెగ్మెంట్ మాత్రం మనకి కరీంనగర్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద వెళ్తుంది. మనకి part of Jangaon assembly segment ఉంది, బట్ అది మనకి యాదాద్రి భువనగిరి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కింద వస్తుంది. సో మొత్తం కూడా మెదక్ పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీలో మనకి త్రీ కాన్స్టిట్యుయెన్సీస్ మొత్తం కూడా దాని కిందకే ఉన్నాయి. యాజ్ డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్గా మొత్తం సిద్దిపేట డిస్ట్రిక్ట్లో మనకి ఉన్న అసెంబ్లీ సెగ్మెంట్స్ కావచ్చు, దాంట్లో ఉన్న పోలింగ్ స్టేషన్స్ కావచ్చు, దాని కింద ఉన్న కన్సర్న్డ్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్స్ అందరూ కూడా on deputation to Election Commission of India కిందనే భావిస్తూ అందరూ కూడా డిస్ట్రిక్ట్ ఎలక్షన్ ఆఫీసర్ అథారిటీ కిందనే పనిచేయాల్సిన అవసరం ఉంది. మనకి డిస్ట్రిక్ట్ మొత్తం చూసుకున్నట్లయితే క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ అనేవి కూడా కొన్ని ఐడెంటిఫై చేయడం జరిగింది. అది అడిషనల్ డీసీపీ గారు మాట్లాడినప్పుడు డీటెయిల్స్ దానికి సంబంధించి కూడా వివరిస్తారు. మనకి డిఫరెంట్ యాక్సెసిబిలిటీ మెజర్స్ అంటే అది పీడబ్ల్యూడీస్ కావచ్చు, ఆర్ మనకి విమెన్ కావచ్చు, ఆర్ సీనియర్ సిటిజన్స్ కావచ్చు, వీళ్ళందరినీ ఉద్దేశించి కూడా మనకి డిఫరెంట్ మెజర్స్ మనం టేకప్ చేస్తూ ఉన్నాము. సో పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్లో మనం చూసుకున్నట్లు ఈసారి కూడా హోమ్ ఓటింగ్ అనేది ఉంటుంది. హోమ్ ఓటింగ్లో మనకి ఎనభై ఐదు శాతం eighty five years of age దాటిన సీనియర్ సిటిజన్స్ అందరూ కూడా they will be eligible for home voting. అదేవిధంగా మనకి పర్సన్స్ విత్ డిసెబిలిటీస్ ఉన్నారు. సో పోయినసారి చేసినట్లే టీమ్స్ అన్ని కూడా విజిట్ చేస్తాయి. అదేవిధంగా మనం హోమ్ ఓటింగ్ దానికి ముందుకు తీసుకెళ్తాము.
ఈవీఎంస్ ర్యాండమైజేషన్ కావచ్చు, పోలింగ్ పర్సనెల్ది ర్యాండమైజేషన్ కావచ్చు, అవి డిస్ట్రిక్ట్ లెవెల్లోనే జరుగుతాయి. అదేవిధంగా మనకి సఫిషియంట్ ట్రైనింగ్, అందరికీ కూడా ట్రైనింగ్స్ అనేవి మనం ఇంపార్ట్ చేస్తున్నాము. అన్నీ ఒక నోడల్ ఆఫీసర్స్ని కూడా అందరినీ అపాయింట్ చేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. మనకి ఎలక్షన్ ప్రాసెస్లో వన్స్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ అవుతుంది. సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి డిఫేస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ అంటాం. సో డిఫేస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ కింద మనము గవర్నమెంట్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో, పబ్లిక్ ప్రాపర్టీస్ అయితే ఈవీఎంస్ ర్యాండమైజేషన్ కావచ్చు, పోలింగ్ పర్సనెల్ది ర్యాండమైజేషన్ కావచ్చు, అవి డిస్ట్రిక్ట్ లెవెల్లోనే జరుగుతాయి. అదేవిధంగా మనకి సఫిషియంట్ ట్రైనింగ్, అందరికీ కూడా ట్రైనింగ్స్ అనేవి మనం ఇంపార్ట్ చేస్తున్నాము. అన్నీ ఒక నోడల్ ఆఫీసర్స్ని కూడా అందరినీ అపాయింట్ చేస్తున్నాము. వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇవ్వటం జరిగింది. మనకి ఎలక్షన్ ప్రాసెస్లో వన్స్ అనౌన్స్మెంట్ వచ్చిన తర్వాత మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అనేది ఇమీడియట్గా ఇంప్లిమెంట్ అవుతుంది. సో మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్లో భాగంగా ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ మనకి డిఫేస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ అంటాం. సో డిఫేస్మెంట్ ఆఫ్ ప్రాపర్టీ కింద మనము గవర్నమెంట్ అయితే ట్వంటీ ఫోర్ అవర్స్లో, పబ్లిక్ ప్రాపర్టీస్ అయితే విదిన్ ఫార్టీ ఎయిట్ అవర్స్లో, ప్రైవేట్ ప్రాపర్టీస్ అయితే విదిన్ సెవెంటీ టూ అవర్స్లో డిఫేస్మెంట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనము లిస్ట్ ఆఫ్ స్టార్టెడ్ కావచ్చు, not started works ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా విదిన్ సెవెంటీ టూ అవర్స్లో తీసుకోవటము, స్టార్ట్ కాని వర్క్స్ అన్నింటినీ కూడా ఇమీడియట్గా ఆపేయటం జరుగుతుంది. అదేవిధంగా మనకి మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద ఉన్న గైడ్ లైన్స్ అన్నీ కూడా అందరూ పొలిటికల్ పార్టీస్ కావచ్చు, క్యాండిడేట్స్ కావచ్చు, అందరూ కూడా దాన్ని ఫాలో అవ్వాల్సిన అవసరం ఉంది. మనము పొలిటికల్ పార్టీస్ మీటింగ్ రెగ్యులర్గా పెట్టుకున్నప్పుడు అందరికీ కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కావచ్చు, ఎంసీఎంసీ అంటాం, media certification and monitoring cell, దానికి సంబంధించిన గైడ్ లైన్స్ కూడా అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగానే అందరూ కూడా డ్యూ ప్రాసెస్ ఫాలో అవుతూ పర్మిషన్స్ ఏమన్నా కావాలన్నా కూడా సువిధ పోర్టల్ అనేది మనకు ఉంటుంది. దాంట్లో అప్లై చేసుకుంటే పర్మిషన్స్ అనేవి డెఫినెట్గా వస్తాయి. వన్స్ మనకి నామినేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయిన తర్వాత ఎట్ the returning officer లెవెల్లో మనకి నామినేషన్ ఫైల్ చేసిన దగ్గర నుంచి ఎవ్రీథింగ్ కూడా మనకి ఎన్కోర్ పోర్టల్లో రిఫ్లెక్ట్ అవుతుంది. ఎన్కోర్ పోర్టల్లో డీటెయిల్స్ మొత్తం కూడా మనకి చూడటానికి అందుబాటులో ఉంటాయి.
Election commission ద్వారా డిఫరెంట్ యాప్స్ అనేవి కూడా ఈసారి ఇంట్రడ్యూస్ చేశారు. పోయిన అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా మనం చూసాము. సో నోటబుల్గా అందులో మనకి ఓటర్ హెల్ప్ లైన్ యాప్ ఉంది. సో ఓటర్ హెల్ప్ లైన్ యాప్లో ఓటర్ వాళ్ళ part number, serial number, polling station ఎక్కడ అనేది ఆ డీటెయిల్స్ తెలుసుకోవటానికి వాళ్ళ అందులో డీటెయిల్స్ ఎంట్రీ చేస్తే వాళ్ళ పోలింగ్ స్టేషన్ వివరాలు తెలుస్తాయి. ఇవి కాకుండా కూడా వాళ్ళకి election commission సర్క్యులర్స్ కావచ్చు, గైడ్ లైన్స్ కావచ్చు, చదువుకోవాలన్నా కూడా అందులో అవైలబిలిటీ ఉంది. అదేవిధంగా మనకి సక్షమ్ యాప్ అని ఒకటి ఉంది. సక్షమ్ యాప్ కింద మనకి పీడబ్ల్యూడీస్ ఒకవేళ వీల్ చైర్ కావాలి అని అనుకున్నప్పుడు వాళ్ళు అందులో రిక్వెస్ట్ పెట్టుకుంటే వీల్ చైర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ అందరూ పీడబ్ల్యూడీస్కి మనము at the polling station location wheel chairs పెడుతున్నాము. వాళ్ళ ట్రాన్స్పోర్టేషన్ కూడా మనం చాలా వరకు ఫెసిలిటేట్ చేస్తున్నాము. ఇవి కాకుండా కూడా మనకి సివిజిల్ యాప్ అని ఉంది. ఆ సివిజిల్ యాప్లో ఎక్కడైనా ఏదైనా కంప్లైంట్ వచ్చింది అంటే అది model code of conduct violation కావచ్చు, ఇతరత్ర డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ లిక్కర్ కావచ్చు, ఫ్రీబీస్ కావచ్చు, ఏదైనా ఇట్లాంటి సంఘటనలు ఆల్రెడీ వాళ్ళ దృష్టికి వచ్చినాయి అంటే అందులో కంప్లైంట్ రైజ్ చేస్తే ఇమ్మీడియట్గా విదిన్ హండ్రెడ్ మినిట్స్లో దీన్ని మనము డిస్పోజ్ ఆఫ్ చేస్తాము, ఇష్యూని రిజాల్వ్ చేస్తాము. సో ఇట్లా కమిషన్ ద్వారా వేరియస్ IT apps కావచ్చు, ట్రైనింగ్స్ కావచ్చు, ఈవీఎంస్కి సంబంధించిన సఫిషియంట్ నంబర్ ఆఫ్ ఈవీఎంస్ మన దగ్గర ఉండటము, మ్యాన్ పవర్ సఫిషియెంట్గా ఉండటము, ఇవన్నీ ఆస్పెక్ట్స్ను కూడా ఎట్ the district level మొత్తం కూడా డిఈఓ కంట్రోల్లో we are taking care of it and we are fully geared for the upcoming parliamentary election.